మీ బిజినెస్ ప్రమోషన్స్ అయినా, పర్సనల్ ప్రమోషన్స్ అయినా పీక్ స్థాయిలో జరగాలంటే ఎన్ఎస్ఆర్ ప్రమోషన్స్ విభాగాన్ని సంప్రదించండి.
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. జై వాసవి, జై వాసవి. ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత.
వరంగల్ మరియు హన్మకొండ జిల్లాల ఆర్యవైశ్య మహాసభ సంయుక్తంగా నిర్వహించే ప్రోగ్రాం రేపు పన్నెండవ తారీఖు రోజు మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, అనేక మంది నిరుద్యోగులు నిరుద్యోగ సమస్యతోటి సతమతం అవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అనేక రంగాల వాళ్ళు కూడా జాబ్ మేళాలు ఏర్పాటు చేసిన కూడా వేలాది మందిగా వచ్చేసి మాకు జాబులు కావాలని చెప్పని అడిగిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అట్లాంటి తరుణంలోనే ఆర్యవైశ్య మహాసభ రెండు జిల్లాలు అనేక అన్ని విభాగాలు కలిపి రోజు పన్నెండో తారీఖు రోజు మహేశ్వరి గార్డెన్లో జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఈ జాబ్ మేళాకి రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మొత్తం కలిపి ముప్పై ఐదు నుంచి యాభై మంది కంపెనీస్ ఈరోజు ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. బ్యాంక్ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, అదేవిధంగా మెడి మెడికల్ కావచ్చు, దాంతోపాటు సాఫ్ట్వేర్ కావచ్చు, అనేక కంపెనీస్ కూడా ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. సుమారు రెండు వేల మందికి అవకాశాలు కల్పిస్తామని చెప్పని కూడా వాళ్ళు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. కొంతమందికి అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇక్కడనే ఇచ్చిపోతామని కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఏదేమైనా ఆర్యవైశ్య మహాసభ ఇలాంటి నిరుద్యోగ సమస్యతోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా గుర్తించి తప్పకుండా వాళ్ళకి చేయాలని చెప్పిన ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అనేక సేవా కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. ఆ సేవా కార్యక్రమంలో అన్నదానాలు కావచ్చు, మిగతా కార్యక్రమాలు కావచ్చు, వాటిలో భాగంగానే ఇది కూడా ఒక జీవితాలను నిలబెట్టే ప్రోగ్రాం కనుక దీన్ని విజయవంతం చేయాలని చెప్పని కూడా కోరుతున్నాం. మేము చెప్పడంతో ఇప్పటికీ మూడు వందల మంది పైగా ఎన్రోల్ చేసుకోవడం అనేది జరిగింది. ఈ రోజు ఇప్పటివరకు ఇప్పటి నుంచి కంటిన్యూగా మూడు నాలుగు రోజుల పాటు ఎన్రోల్మెంట్ చేసుకుంటారు. దాంతోపాటు చాలామంది కూడా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఆర్యవైశ్య మహాసభ అదేవిధంగా అన్ని విభాగాలు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాయి కనుక యువతి యువకులు, నిరుద్యోగ యువతి యువకులు మొత్తం కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పని కూడా కోరుతాను. దానికి ఈ జిల్లా కలెక్టర్ గారిని కలుస్తూ ఉన్నాం, అదేవిధంగా సిపి గారిని కలుస్తూ ఉన్నాం, ఏ ఏఎస్పీ గారిని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని, ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్స్ని అందరిని కూడా దీనికి ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళందరినీ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు అందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాం.